ఓం నమః శివాయ. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఈరోజు మేము అరుణాచలంకి బయలుదేరాము. మండే దర్శనం కోసం సండేనే స్టార్ట్ అయ్యామన్నమాట. మేము ఎక్కడుంటే ఆ టైప్ ఆఫ్ ఫుడ్ తినడానికి ఇష్టపడతాము. సో తమిళనాడులో ఉన్నాం కాబట్టి పరోటా ట్రై చేద్దాం అనుకున్నాము. జున్ను కోసం దోశ ఆర్డర్ పెట్టాము. దర్శనం అర్లీ మార్నింగ్ అయితే బాగుంటుంది అని అర్లీ మార్నింగ్ ఫైవ్కే బయలుదేరాము. త్రీ థర్టీకి లేచి అయినా కూడా మాకు త్రీ అండ్ హాఫ్ అవర్ పట్టింది దర్శనానికి. క్యూ లైన్లో త్రీ అవర్స్ అంటే జున్నుకి కాస్త ఇబ్బంది అయిందనమాట. ఆడుకోవడానికి అంతా ఏం లేకపోయింది. బయటకు వస్తానే బాగా ఆడుకున్నాడు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట. అనుకోకుండా ఒక ఫ్రెండ్ని మీట్ అయ్యామన్నమాట. తను కూడా అరుణాచలంకి వచ్చిన్నారు. సో తను బాబుతో ఆడుకుంటూ ఉండినారు. దర్శనం అయిపోయాక ఇంకా బయటకు వస్తున్నప్పుడు ప్రసాదం ఇచ్చారనమాట. ప్రసాదంగా లడ్డు అయితే ఇచ్చారు. హన్వికి కూడా ఒక లడ్డు ఇచ్చారు. లడ్డు ప్రసాదం తీసుకొని ఇంకా బయటకు వచ్చేసాము మేము. ఇది ఫోర్ పిల్లర్స్ లాగా ఉంటుంది టెంపుల్. ఒక సైడ్ నుంచి ఎంటర్ అయితే ఇంకొక సైడ్ నుంచి బయటకు వచ్చామన్నమాట. నార్త్ నుంచి ఎంటర్ అయితే సౌత్ నుంచి బయటకు వచ్చాము. సో మా కార్ ఒక చోట పార్క్ చేసాం కాబట్టి అక్కడికి ఆటోలో వెళ్ళాలి వెళ్ళాల్సి వచ్చింది. దర్శనం తర్వాత కార్లో గిరి ప్రదర్శనకి వెళ్ళామన్నమాట. సో అంతా అయితే చాలా బాగా జరిగింది ట్రిప్ అంతా. ఇది ఒక మాకు మెమొరబుల్ ఎక్స్పీరియన్స్. ఇంకా బెంగళూరుకి అయితే బయలుదేరాము. దారిలో ఒక టీ బ్రేక్ తీసుకున్నాము. ఇంకా టీ తాగేసేసి ఇంకా ద బెంగళూరుకి అయితే వచ్చేసేసాము. అంతే, that's all for today.